మిర్చి రైతన్న కంట కన్నీరొస్తోంది. ఘాటు చూసి కాదు, తాను పండించిన పంటకు రేటు లేకపోవడం చూసి మిర్చికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది? వాణిజ్య పంట కాబట్టి ఎగుమతులు జరుగుతాయని మిర్చిని సాగు చేస్తే లాభాలను పొందవచ్చనుకున్న రైతుల ఆశలు అడియాశలయ్యాయి. పంట దిగుబడి సరిగ్గా రాకపోవటం, అధిక శాతం తెల్ల మిర్చి ఉండటంతో క్వింటా మిర్చి ధర పదివేల రూపాయలకు పడిపోయింది. రైతన్నకు పంట ఖర్చులు కూడా గిట్టుబాటు కావట్లేదు. చాలా మంది రైతులు నష్టాన్ని భరించలేక చేతికొచ్చిన పంటను పొలాల్లోనే వదిలేస్తున్నారు. Kadapa జిల్లాలో మిర్చి రైతుల కష్టాలపై ప్రైమ్ నైన్ స్పెషల్ స్టోరీ.
వాణిజ్య పంట అయిన మిర్చిని ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో ఎక్కువ శాతం రైతులు సాగు చేశారు. బోర్లు, బావులతో పాటు వర్షాధార పంటలు పండించే రైతులు కూడా మిర్చి పంట వేశారు. జమ్మలమడుగులో ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాల్లో సాగు చేయగా, మైలవరం మండలంలో ఒక వెయ్యి నూట నలభై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు, పెద్దముడియం మండలంలో మూడు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఐదు ఎకరాల్లో మిర్చి సాగు చేశారు. పంట చేతికొచ్చినా ధర లేకపోవడం వల్ల గోదాములలో స్టాక్ ఉండిపోయింది. అంతర్జాతీయంగా అధిక డిమాండ్ ఉండే మిర్చి ఎక్స్పోర్ట్స్ నిలిచిపోవడం వల్లే ధర తగ్గినట్లు తెలుస్తోంది. ప్రస్తుత ధర కేవలం పదివేలకు పడిపోవడంతో చాలామంది రైతులు పంట అమ్మడానికి వెనకాడుతూ ధర ఎప్పుడు పెరుగుతుందో అని ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో మిర్చి కనిష్ట ధర పదివేల రూపాయలు పలుకుతోంది. అందులోనూ మొదటి రకం క్వాలిటీ మిర్చి మాత్రమే ఈ ధరకు కొంటున్నారు. గరిష్ట ధర మూడు వేల నుండి మూడున్నర వేలు మాత్రమే పలుకుతోంది. మిర్చిలో తెల్లకాయలు ఎక్కువగా ఉంటే వాటిని కమిషన్ ఏజెంట్లు మరీ తక్కువ ధరకు అడుగుతున్నారు. నాణ్యత గల పంటకు పదివేలే అధిక ధర అని కమిషన్ ఏజెంట్లు ఖరాఖండిగా చెప్తున్నారు. ఈ ధరకు కొంతమంది రైతులు పంటను అమ్ముకుని చేసిన అప్పులు తీర్చుకుంటున్నారు. దాదాపుగా ఎకరాకు మూడు లక్షల రూపాయల వరకు పెట్టుబడితో సాగు చేసిన రైతులంతా సరైన ధర లేకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నారు. పంట అమ్మినా వచ్చిన సొమ్ము అప్పు తీర్చడానికే సరిపోవట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విత్తనాలు కొనుగోలు నుండి పంట చేతికి వచ్చేంత వరకు ఒక్కో ఎకరాకు రైతులు లక్షల్లో ఖర్చు పెట్టారు. విత్తనాలు వేసిన నాటి నుండి పంట పెరుగుదలకు పురుగుమందులు, చీడాపీడా నివారణకు మందులు, కోత సమయంలో కూలీల ఖర్చులన్నీ ఆకాశానికంటాయి. ఈ ఖర్చులన్నీ భరించి మిర్చిని కోతకోసి మార్కెట్లకు తరలిస్తే ధర లేకపోవడంతో మిర్చి పండించిన పాపానికి రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. వాణిజ్య పంటలకే గిరాకీ ఉండడంతో రైతన్నలు మిర్చి పంట అధికంగా సాగు చేశారు. హఠాత్తుగా ఎగుమతులు ఆగిపోవడంతో మిర్చికి డిమాండ్ తగ్గింది.
మిర్చి క్వింటాకు ముప్పై వేల రూపాయలకు పైనే పలికేది. కర్నూలు తర్వాత గుంటూరులో మాత్రమే మిర్చి మార్కెట్ యార్డ్ ఉంది. రాష్ట్రంలో రైతు ఎక్కడ మిర్చి పంట పండించినా అధిక ధరల కోసం గుంటూరు మార్కెట్కు తరలిస్తుంటారు. ప్రస్తుతం అక్కడ కూడా మిర్చి ధర పతనం కావడంతో పంట కొనుగోలు చేసేందుకు వ్యాపారులు ముందుకు రావట్లేదు. ఇప్పటికే మిర్చి గోదాములలో వేల సంచుల్లో పంట నిలువ ఉండిపోయింది. ధర లేకపోవడం వల్ల రైతులతో పాటు వ్యాపారులు కూడా పంటను నిల్వ ఉంచారు. ధర పెరిగితే అమ్మాలని చూస్తున్నారు. ఎక్కడికక్కడ మిర్చి పంట నిల్వ ఉండిపోవడంతో కొన్న పంటను ఎక్కడ నిల్వ ఉంచాలో తెలియక వ్యాపారులు సైతం అయోమయ పరిస్థితిలో ఉన్నారు. అధికంగా వాణిజ్య పంటలను సాగు చేస్తున్నాడు. రెండేళ్ల క్రితం మిర్చి పంటకు అధిక డిమాండ్ ఉండడంతో రైతులు మిర్చి పంటనే సాగు చేశారు. ఈ సంవత్సరం పంట దిగుబడి సరిగ్గా రాకపోవడం, అధిక శాతం తెల్లమిర్చి ఉండడం వల్ల రేటు పూర్తిగా పతనమైపోయింది. లాభాల సంగతి అటుంచితే పంట పెట్టుబడిపై పెట్టిన ఖర్చులు కూడా గిట్టుబాటు కావట్లేదు. పైగా రైతుకు భారీగా నష్టం వాటిల్లుతోంది. చాలామంది రైతులు నష్టాన్ని భరించలేక చేతికొచ్చిన పంటను పొలాల్లోనే వదిలేస్తున్నారు.